అందరికీ నమస్కారం. మరో రెండు రోజుల్లో కన్యా రాశి వారికి జీవిత భాగస్వామి వలన జరగబోయేది ఇదే. భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియో తప్పకుండా చూడండి. మరి మరో రెండు రోజుల్లో కన్యా రాశి వారి యొక్క జీవితంలో వారి జీవిత భాగస్వామి వల్ల ఏం జరగబోతోంది, వారు ఈ వీడియోని ఎందుకు చూడాలి, అసలు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఇవన్నీ కూడా మనం సవివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మరో రెండు రోజుల్లో కన్యా రాశి వారికి వారి యొక్క జీవిత భాగస్వామి వలన జరగబోయేది ఏంటి అనేది తెలుసుకోబోయే ముందు మనం మే నెలలో కన్యా రాశి వారి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో చూసి తెలుసుకుందాం. ఈ మే మాసంలో అనేక గ్రహాలు రాశి సంచారం చేయబోతున్నాయి. ముఖ్యంగా ఫస్ట్ వీక్ లో బృహస్పతి వృషభ రాశిలోకి, చంద్రుడు కుంభరాశిలోకి ప్రవేశించబోతున్నాయి. దీని కారణంగా కొన్ని రాశుల వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఇదే సమయంలో శని శశ రాజ్యయోగ్యం కూడా ఏర్పడబోతోంది. దీంతో పాటుగా గజకేసరి యోగం, ఇతర రాజయోగాలు కూడా ఏర్పడబోతున్నాయి. దీనివల్ల కొన్ని రాసుల వారికి ఈ నెల చాలా ప్రత్యేకంగా ఉండబోతోంది. అలాగే మే నెల ఫస్ట్ వీక్ నుంచి చివరి వరకు విపరీతమైనటువంటి ధనలాభాలు కూడా పొందుతారు. దీంతో పాటుగా కెరియర్ పరంగా అనేక అవకాశాలు కూడా కలుగుతాయి. అలాగే ఈ నెల ముఖ్యంగా కన్యా రాశి వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అయితే ఈ సమయంలో కన్యా రాశి జాతకుల వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యా రాశి వారికి మే నెల కొన్ని సమస్యలతో స్టార్ట్ అవుతుంది. మీకు మొదటి వారం ఎండింగ్ నుంచి అదృష్టం స్టార్ట్ అవుతుంది. దాంతో రెండవ వారంలో అన్ని సమస్యల నుంచి పరిష్కారం లభించి కెరియర్కు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మంచి లాభాలు పొందుతారు. దీంతో పాటు మీరు ఈ నెలలో కష్టపడి చేసిన ప్రతి పనిలో కూడా విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా బద్ధకం కారణంగా అనేక పనులు వాయిదా వేసుకునే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు ప్రేమ జీవితంలో వస్తున్న సమస్యల నుంచి ఈజీగా పరిష్కారం లభిస్తుంది. అలాగే జీవితం కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. దీంతో పాటు కన్యా రాశి ఈ నెలలో ఎక్కువగా ఆధ్యాత్మికతపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు. ఈ సమయంలో మీరు ఎలాంటి పనులు చేసినా కూడా చాలా ఈజీగా విజయాలు సాధిస్తారు. అలాగే మీకు స్నేహితుల సహాయంతో ఎలాంటి పనులైనా సరే చాలా ఈజీగా చేయగలుగుతారు. దీంతో పాటుగా జీవితంలో కూడా చాలా హ్యాపీనెస్ అనేది డబుల్ అవుతుంది. అంతేకాకుండా విదేశాల్లో సొంత పనులు నిర్వహించేవారు ఈ సమయంలో మరింత రెట్టింపు లాభాలు పొందుతారు. ఈ మే నెల రెండో వారంలో మీరు పెట్టుబడులు పెట్టడం వల్ల విపరీతమైనటువంటి ధనలాభాలు పొందుతారు. అలాగే అడ్డంకులు కూడా చాలా ఈజీగా తొలగిపోతాయి. దీంతో పాటుగా వ్యాపారంలో కూడా అనేక లాభాలు పొందుతారు. అంతేకాకుండా నష్టపోయిన డబ్బులు కూడా సులభంగా తిరిగి పొందుతారు. అలాగే అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ప్రేమ జీవితంలో వస్తున్న సమస్యలు కూడా సులభంగా పరిష్కారం కాబోతున్నాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. కన్యారాశి వ్యక్తులు ఈ మే నెలలో పెద్ద పెద్ద నిర్ణయాలు కూడా తీసుకుంటారు.
దీని కారణంగా ఆర్థిక విషయాల్లో అనేక మార్పులు వస్తాయి. అలాగే ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. దీంతో పాటు వ్యాపారాల్లో నష్టపోయిన డబ్బులు రెట్టింపు లాభాలతో పొందడం ఖాయమని చెప్పబడుతోంది. అంతేకాకుండా ఉద్యోగాలు చేసేవారికి ఈ సమయంలో పురోగతి కూడా లభిస్తుంది. వీరికి ప్రమోషన్స్ తో పాటుగా కార్యాలయాల్లో ప్రశంసలు కూడా లభిస్తాయి. దీంతో పాటు వైవాహిక జీవితం ఈ నెలలో ఎంతో ఆనందంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు ఈ సమయంలో దూర ప్రయాణాలు చేయటం వల్ల విపరీతమైన లాభాలు కలుగుతాయి. జీవితం కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే మీ యొక్క వైవాహిక జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. మే నెలలో మీరు ఎలాంటి పనులు ప్రారంభించినా అనేక ఆర్థిక లాభాలు పొందుతారు. అలాగే ఖాళీగా కూర్చునే వారికి మంచి ఆలోచనలు వస్తాయి. దీంతో కీలక నిర్ణయాలు కూడా సులభంగా తీసుకుంటారు. అలాగే ఈ సమయంలో ఎలాంటి పనులు చేసినా సక్సెస్ ను సాధిస్తారు. అంతేకాకుండా సన్నిహితుల నుంచి కూడా అనేక లాభాలు పొందుతారు. దీంతో పాటు సమస్యల నుంచి మీరు చక్కటి పరిష్కారం లభిస్తుంది. అలాగే సీనియర్ల నుంచి కూడా ప్రశంసలు లభించే అవకాశాలున్నాయి. అయితే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ జాతక ఫలితాలనేవి ఓవరాల్ గా ఇంచుమించుగా కన్యారాశిలో పుట్టిన అందరి వ్యక్తులకు వర్తిస్తాయి. కానీ ఎవరైతే కన్యారాశి వ్యక్తులు రీసెంట్ గా అంటే ఈ సంవత్సరంలో నూతనంగా వివాహం చేసుకుంటారో అటువంటి కన్యారాశి వ్యక్తులు మాత్రం మరో రెండు రోజుల్లో జీవిత భాగస్వామి వలన అదృష్టాన్ని అనుభవించబోతున్నారు. అవును, మీరు అదృష్టవంతమైనటువంటి భార్యను వివాహమాడటం వలన ఆమె నుంచి మీరు లక్ని పొందబోతున్నారు. అది కూడా కేవలం రెండు రోజుల్లోనే. మీ లైఫ్ పార్ట్నర్ వల్ల కన్యారాశి వ్యక్తులను విపరీతమైనటువంటి రాజయోగం అనేది వరించబోతోందని చెప్పొచ్చు. మీ జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ అనేది తగలబోతోంది. అవును, మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం మీకు బాగా కలిసొస్తుంది. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లుగా మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్టే పోతుంది. అది మీకు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదు. లక్ష్మీదేవి మీకు కనుక వర్షాన్ని కురిపిస్తూ ఉంటుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడూ కూడా చూడనంత డబ్బుని చూస్తారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బుంది కదా అని ఖర్చులు పెంచుకో పెంచుకోకండి. ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. మీరు ఏ పని చేసినా కూడా మంచి ఫలితాలనేవి రావడం, మీకు అదృష్టం మరింత పెరగడం జరుగుతుంది. సొంత ప్రయత్నాల ద్వారా గొప్ప విజయాన్ని సాధిస్తారు. సంతృప్తితో ముందుకు సాగుతారు. చేసే ప్రతి పనిలో సానుకూల మార్పులు వస్తాయి. చేసే ఉద్యోగంలో వృద్ధి, ఆర్థిక పురోగతి ఉంటుంది. మీ కెరియర్ చాలా బాగుంటుంది. ప్రమోషన్లు, జీతాలు పెరుగుతాయి. కుటుంబంతో చక్కటి సమయం గడిపే అవకాశం వస్తుంది. కన్యారాశి వారు ఆర్థికంగా లాభపడతారు. గ్రహ సంచారం వల్ల కుటుంబం సంతోషం పెరుగుతుంది. ఆగిపోయిన ధనం అందుతుంది. పాత పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీరు వినే ఒక శుభవార్త వల్ల ఎక్కువ ఆనందాన్ని పొందుతారు. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీకు కెరియర్లో బాగా లాభాలొస్తాయి. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం జరుగుతుంది. అలాగే మీరు గొప్ప ఆర్థిక లాభాలని పొందుతారు. మీ లైఫ్ పార్ట్నర్ అదృష్ట కారణంగా మీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమై జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పు అనేది వస్తుంది.
ఇకపోతే బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాలని పొందుతారు. ఇది మీ లక్ష్యాలను సాధించే సమయమని చెప్పుకోవచ్చు. ఈ టైంలో ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం అందుతుంది. మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలని పొందుతారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలు, ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇకపోతే రాబోయే రోజుల్లో కన్యా రాశి వారికి చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా సరే ఈ రాశివారు అన్ని రకాల సౌకర్యాలని పొందుతారు. విలాసవంతమైన జీవితాన్ని లీడ్ చేస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసొస్తుంది. ఈ టైంలో ఏదైనా కొత్త పెట్టుబడి పెడితే చాలా ప్రాఫిటబుల్ గా ఉంటుంది. జీవిత భాగస్వామి వలన కన్యా రాశి వారు చేసే ప్రతి పనిలో సక్సెస్ మీ వెంటే వస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. మీకు అనేక ఆదాయ వనరులు పెరుగుతాయి. గతంలో పట్టిన పెట్టుబడి ఇప్పుడు ఫలిస్తుంది. కన్యా రాశి జాతకులకు వృత్తి, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం, ఆర్థిక స్థితిగతులు అన్ని పాజిటివ్ రిజల్ట్స్ ని ఇస్తాయి. అన్ని పనుల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆదాయం పెరుగుతుంది. షేర్ మార్కెట్లో లాభాలొస్తాయి. ఉద్యోగంలో మంచి స్థానానికి చేరుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. బ్యాంక్ బ్యాలెన్స్ ని కూడబెట్టుకోగలుగుతారు. ఇదంతా కూడా కన్యా రాశి జాతకులకు మీ యొక్క అదృష్టవంతమైనటువంటి జీవిత భాగస్వామి వల్ల జరగబోతోంది. ఇక కన్యా రాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలు సాధించటానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి కన్యా రాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాల్ని ఫాలో అయితే మీకు ఎటువంటి సమస్యలు ఉండవు. మరి ఆ పరిహారాల్ని ఇప్పుడు మనం చూసేద్దాం. కన్యారాశిలో పుట్టిన వ్యక్తులు సోమవారం శివుణ్ణి ఆరాధించటం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించటం వలన మీరు అనుకున్న పనులన్నీ కూడా జరిగి తీరుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం స్తోత్రాన్ని పఠించండి. చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు అనేక సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటే కనుక గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్లు కూడా హాయిగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ జాతకులకు బుధవారం అన్ని విధాలా అదృష్టమైనటువంటి రోజని చెప్పొచ్చు. బుధవారం ఎలాంటి కార్యాన్ని ప్రారంభించినా దిగ్విజయంగా పూర్తవుతుంది. ఇంకా శని శుక్రవారాలు కూడా వీరికి సామాన్య ఫలితాలు అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం కన్యారాశి జాతకులకు ఏమాత్రం కలిసిరాదు. అలాగే మీకు కలగబోయే దుష్ప్రభావాల నుండి విముక్తి పొందడానికి బుధవారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి. ఇవన్నీ మీలో మంచి మార్పుల్ని కలిగిస్తాయి. ఇకపోతే నల్ల నువ్వుల్ని దానం చేయటం వల్ల మీకు శని దోషం పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు యాలకల గింజల్ని నమలటం వల్ల శుభ ఫలితాలనేవి వస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే శ్రీరామరక్ష స్తోత్రం పఠించటం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మీకున్న సమస్యలు, కష్టనష్టాలు, బాధలు అన్నీ కూడా తీరిపోతాయని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క కన్యా రాశిలో పుట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవిత భాగస్వామి నుంచి పొందేటటువంటి అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు, ఇంకా చెప్పాలంటే వారి యొక్క జీవితానికి కావలసినటువంటి విషయాలలో వారు వారి దగ్గర నుంచి పొందే సహకారం చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో స్త్రీలు, వారికి వారి యొక్క జీవిత భాగస్వామి నుంచి మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. వీరు చేసేటటువంటి ఉద్యోగానికి వీరికి కావలసినటువంటి అనేక రకాలైనటువంటి సహకారాన్ని ఈ యొక్క జీవిత భాగస్వామి నుంచి కన్యారాశిలో ఉన్న స్త్రీలు పొందుతారని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే వారు చేసే దాన ధర్మాలు వారి యొక్క జీవితాన్ని ముందుకు నడిపించడానికి చాలా బాగా ఉపయుక్తంగా ఉంటాయని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూసారా కదా కన్యారాశి వారి యొక్క జీవితంలో వచ్చే మార్పులు ఎలా ఉండబోతున్నాయో. మరి మీది కన్యారాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టేటటువంటి ప్రతి వీడియో కూడా మీరే ముందుగా చూడగలుగుతారు. Thank you.